నమస్తే, జర్నలిస్ట్ మీ K M R. Y S R C P M P Peddireddy Mithun Reddy liquor స్కామ్కు సంబంధించి ఏపీ సిట్టు అరెస్ట్ చేసి ఏసీబీ కోర్టులో హాజరుపరచడం, ఏసీబీ కోర్టు సెంట్రల్ జైలుకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. మరి ఇవాళ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న మిథున్ రెడ్డి తనకు కేటాయించిన స్నేహ బ్లాక్లో కొన్ని వసతులు కావాలి, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి, అదేవిధంగా మందులు, భోజన సదుపాయం కూడా బయట నుండే కుటుంబ సభ్యులతో తెచ్చుకునే విధంగా కూడా మిథున్ రెడ్డి లాయర్లు ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపై ఏసీబీ కోర్టు కూడా వెంటనే స్పందించి మిథున్ రెడ్డి లాయర్లు ఏమైతే కొన్ని ప్రతిపాదనలు చేశారో వాటికి ఏసీబీ కోర్టు కూడా అంగీకరిస్తూ మరి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న మిథున్ రెడ్డికి ఇనప మంచం, పరుపు, దిండ్లు బయట నుంచి తెచ్చుకునే విధంగా కూడా వెసులుబాటు కల్పించింది ఏసీబీ కోర్టు. అదేవిధంగా మూడు పూటల భోజనం, అదేవిధంగా బాత్రూమ్ సంబంధించిన కమోడీస్ ఏమైతున్నా అవన్నీ కూడా మార్పులు చేయడానికి కూడా అవకాశం ఇస్తూ మరి ప్రతిరోజు ఉదయం యోగా, వాకింగ్ చేసే అలవాటు ఉన్న నేపథ్యంలో వాటికి సంబంధించిన మెటీరియల్ కూడా మిథున్ రెడ్డికి అందించే విధంగా కూడా ఏసీబీ కోర్టు అంగీకరించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా మూడు పూటల భోజనం కూడా బయట నుంచి వచ్చే విధంగా ప్రతిరోజు ఉదయం న్యూస్ పేపర్లు, మ్యాగజైన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పేపర్లు, పెన్నులు అవన్నీ కూడా మిథున్ రెడ్డికి అందించే విధంగా లాయర్లు కోరిన నేపథ్యంలో ఏసీబీ కోర్టు వాటికి కూడా అంగీకరిస్తూ ఆదేశాలు ఇచ్చింది. మరి ఇదే క్రమంలో రాజమండ్రి సెంట్రల్ జైలుకు సంబంధించిన జైలు సూపరింటెండెంట్ లాయర్లు మిథున్ రెడ్డి లాయర్లు ఇచ్చిన నోటీసులు అందుకోవడానికి రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ నిరాకరించడంతో మిథున్ రెడ్డి లాయర్లు ఏసీబీ కోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన ఏసీబీ కోర్టు తీవ్రంగానే స్పందించింది. మరి వెంటనే ఏసీబీ కోర్టు ఏవో ద్వారా రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్కు ఒక మెసేజ్ పాస్ ఆన్ చేశారు. ఎందుకు నోటీసులు తీసుకోలేదు, కారణాలేంటి, వీటి మీద రేపు ఏసీబీ కోర్టుకు వచ్చి వివరణ ఇవ్వాలని రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్కు ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. మరి దీనిపైన కూడా మిథున్ రెడ్డి లాయర్లు ఏసీబీ కోర్టులో కంప్లైంట్ చేయడం, ఏసీబీ కోర్టు వెంటనే స్పందించడం, రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ని రేపు కోర్టుకు హాజరు కావాలని ఆదేశించడం చకచకా జరిగిపోయింది. ప్రస్తుతం జైల్లో ఉన్న మిథున్ రెడ్డిని కలవడానికి దాదాపుగా ఎనిమిది ములాఖత్తులు కావాలని చెప్పి లాయర్లు ఏసీబీ కోర్టును ఆశ్రయించారు. అయితే ఒక సహాయకుడు, అదేవిధంగా న్యాయవాదులకు మాత్రమే ములాఖత్తుకి అవకాశం ఉంటుంది అని కూడా ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇచ్చిందంటున్నారు. మరి వాస్తవంగా మరి ఎవరికైనా రాజకీయ పార్టీ పరంగా మూడు సార్లు ఎంపీగా, ప్రస్తుత ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డికి మరి రాజకీయ పార్టీ పరంగా కానీ ఆ పార్టీకి సంబంధించిన పెద్దలు కానీ కలిసేలా కొన్ని అవకాశాలు మరి చట్టపరకారంగా ఏమున్నాయి అనేది సూక్ష్మంగా పరిశీలిస్తే ములాఖత్తులో కుటుంబ సభ్యులు కలవచ్చు, మరి రాజకీయ పార్టీకి సంబంధించిన పెద్దలు మరి వాళ్ళ ప్రతిపాదన బట్టి, అదేవిధంగా ఏసీబీ కోర్టు నిర్దేశించిన నిర్ణయాలను బట్టి ఎవరు కలవాలనేది నిర్దేశిస్తారు. ప్రస్తుతానికైతే మిథున్ రెడ్డి గారికి ఒక సహాయకుడిగా, ఒక అసిస్టెంట్ అంటే ఒక మనిషి సహాయకంగా ఉండే విధంగా పార్లమెంటు సభ్యుడిగా ఉన్నారు కాబట్టి ఒక మనిషి సహాయంగా ఉండాలి. అదేవిధంగా లాయర్లు ములాఖతులో కలిసే అవకాశాలు లాయర్లకు మాత్రమే ఉండేలా కూడా ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. మళ్ళీ రేపు మిథున్ రెడ్డి లాయర్లు కూడా మళ్ళీ ఏసీబీ కోర్టులో మరో పిటిషన్ దాఖలు చేయడానికి కూడా సన్నద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మిథున్ రెడ్డి కుటుంబ సభ్యులు పెద్దలుగా తండ్రి కానీ, లేదంటే ఆ పార్టీకి సంబంధించిన సీనియర్లు కానీ, మరొక పార్లమెంటు సభ్యుడిగా జైల్లో ఉన్న మిథున్ రెడ్డిని కలవాలంటే ఆ పార్టీ సంబంధించిన సీనియర్లు కూడా కలిసే అవకాశం వెసులుబాటు కల్పించాలి అని మిథున్ రెడ్డి లాయర్లు ఏసీబీ కోర్టుని రేపు మళ్ళీ ఇంకొకసారి కోరే అవకాశం ఉందని కూడా ఒక సమాచారం ఉంది. మరి వీటిపైన ఏసీబీ కోర్టు ఏ విధంగా స్పందిస్తుందో తెలియదు కానీ ములాఖాతుల విషయంలో మరి లాయర్లు తనకున్న పరిజ్ఞానంతో, తనకున్న అంచనాలకు అనుగుణంగా మరి మిథున్ రెడ్డి గారిని కలిసే విషయంలో మరి ఆగస్టు ఒకటో తేదీ వరకు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటారు కాబట్టి ఈలోపు మరి ములాఖాతుల విషయంలో కొంత కీలక నిర్ణయాలు, కీలకంగా వ్యక్తులు మిథున్ రెడ్డి గారు కలిసేలా కూడా మిథున్ రెడ్డి లాయర్లు ప్రయత్నం చేస్తున్నారు. మరి అది ఏ మేరకు ఏసీబీ కోర్టు అంగీకరిస్తుందో లేదో తెలియదు. ప్రస్తుతానికైతే ఈరోజు మిథున్ రెడ్డి లాయర్లు ఏసీబీ కోర్టు ఆశయించిన, ప్రతిపాదించిన అంశాలన్నిటి కూడా దాదాపుగా అన్నిటికి కూడా ఏసీబీ కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి ఆ దిశగా మరి మిథున్ రెడ్డికి కావలసిన వసతులన్నీ కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో కల్పించడానికి కూడా ఆదేశాలు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.